Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి మేము నగరవనం అయితే వెళ్తున్నాము. ఇది లాస్ట్ రోజు వచ్చేసి సర్టిఫికేట్ తీసుకునే దానికి వెళ్ళాము కదా, ఆ రోజు అయితే వెళ్ళాము. ఇంకా సర్టిఫికేట్ తీసుకొని లంచ్ చేసేసి నగరవనం అయితే వచ్చేసాము. ఇంకా 10 రూపీస్ అయితే చిన్నపిల్లలకి టికెట్, 20 రూపీస్ అయితే పెద్దవాళ్ళకి. ఇంకా టికెట్ తీసుకున్నాము. 4 మెంబర్స్ అయితే వచ్చాము. నగరవనం వెళ్దామని ముందు నుంచే ప్లాన్ ఉండింది, ఎప్పుడు వెళ్దాము ఏంటి అని అయితే అనుకుంటా ఉన్నాము. కానీ ఈ రోజుకైతే కుదిరింది. చాలామంది అయితే ఉన్నారు. ఈరోజు మండే అయినా కూడా చాలామంది అయితే ఉన్నారు. మేము మండే కదా తక్కువ మంది ఉంటారులే అనుకున్నాము, చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు ఈరోజు కూడా. ఇక్కడ వచ్చేసి నెమళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా దసరా హాలిడేస్ కాబట్టి చాలామంది పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసారు. అనుకున్నదంతా రివర్స్ అయిపోయిందనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు సండే వచ్చున్నాము, అప్పుడు కూడా అసలు ఉయ్యాలు ఎక్కేదానికి కూడా ప్లేస్ లేకుండా ఉండే. ఈసారి కూడా అలానే జరిగింది. మండే కదా అనుకుంటే మండే కూడా అలానే ఫ్లాప్ అయిపోయింది. మీరే చూస్తారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. బ్యాగ్స్ కూడా వేసేసుకొని వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్దాంలే అన్నట్టుగా ఒక పిల్లల్ని అయితే బతిమలాడుకొని మేము ఏదైతే తీసుకున్నాము. వాళ్ళైతే చూడండి అక్కడే నిలబడుకున్నారు, మీరు దిగితే మేము ఎక్కుతాం అన్నట్టు. ఎక్కువసేపు అయితే ఏం ఉండలేదు, ఒక 2 మినిట్స్ అలా ఉండేసి వెళ్ళిపోయాము. ఒకరికైనా కిందికి డౌన్ అయితే పైకి లేవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఇక్కడ వచ్చేసి నగరవనం అంటే చాలామంది చూసే ఉంటారు. కావేరక్కకి మాత్రం ఇది ఫస్ట్ టైం అంటే ఇలా చూడటము. వాళ్ళ పిల్లలు నెక్స్ట్ సండే అయితే తీసుకొని వస్తా అని చెప్తున్నారు.
చేసిన.
కొన్ని షార్ట్ వీడియోస్, ఇంకొన్ని ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. వ్లాగ్ చేద్దామని అయితే అనుకోలేదు ముందు, అందుకని చెప్పేసి వీడియోస్ అలా ఉన్నాయి, ఏమనుకోవద్దండి. తర్వాత ఏమైందంటే ఈ వీడియోస్ అన్ని చూస్తా ఉంటే ఒక మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పేసి అయితే వ్లాగ్ అయితే పెడుతున్నాను. అందుకని కొన్ని వీడియోస్ అలా ఉన్నాయి. ఈ ఉయ్యాల కోసం అయితే నిజం చెప్పాలంటే గంటల తరబడి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము ఒక 20 మినిట్స్ అలా ఉండేసాము. ఎంతసేపు మీరే ఊగుతారని చెప్పేసి వేరే వాళ్ళని దింపేసి మేము ఎక్కేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉండేసి దిగాము. చాలామంది అయితే ఉన్నారు కదా, కొంతమంది ఎక్కారంటే అసలు దిగడమే లేదు. మిగతా వాళ్ళు కూడా ఎక్కాలని అనుకుంటారు కదా. మీరు వీలైనంత వరకు జనాలు తక్కువ ఉన్నప్పుడే రావాలి ఇలా ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడైతే. ఇంకా నగరవనంలో టైమింగ్స్ మార్నింగ్ నుండి ఈవినింగ్ 6 వరకు మరి 5:30 వరకు అయితే ఉండొచ్చు. తర్వాత అయితే లాకేసేస్తారు. ఇంకా కొండ ప్రాంతం కాబట్టి ఏమైనా జంతువులైనా వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇంక తర్వాత వచ్చేసి దీన్ని ఎక్కేసాము. ఇటు సైడ్ ఇద్దరు, అటు సైడ్ ఇద్దరు కూర్చొని అయితే చాలా బాగుంది కదా, ఎంజాయ్ చేస్తున్నాం మంచిగా.
ఇంకా మా ఇద్దరిని పైకి లేపేదానికి లేపలేక వాళ్ళు ముగ్గురు సపోర్ట్ అయితే తీసుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళది. అయినా కూడా లేపలేకపోయారు. అంటే ఒకసారి మనం కిందికి డౌన్ అయ్యామంటే లేపడం కష్టం అనమాట దీంట్లో. తర్వాత దీన్ని కూడా ఎక్కేసాము.
దాని మీద పడిపోయింది నాకు.
ఇంకా జిమ్‌కి సంబంధించిన ఏరియా లాగుంటుంది ఇక్కడ లోపల వచ్చేసి. ఇక్కడ ఉండేటివి కూడా అన్నీ యూజ్ చేసాము, అన్నీ ట్రై చేసాము. ఇంకా ఇక్కడ ఉండేటివన్నీ కూడా ట్రై చేసాము అనుకున్నా ఆల్మోస్ట్. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము చిన్నపిల్లల్లాగైతే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వెదర్ ఇలానే ఉండింది. ఎండ లేకపోయినా కానీ ఉబ్బనమాట, అసలు చెమట కారిపోతా ఉండింది. అస్సలు బాగలేదు వెదర్ వచ్చేసి. ఈసారి కూడా అలానే జరిగింది. అస్సలు మంచిగా అనిపించలేదు. కానీ అయితే ఎంజాయ్ మాత్రం బాగా చేసాము. ఇంకా ఉయ్యాలు ఊగేటప్పుడు మాత్రం నాలుగు చినుకులు అయితే పడ్డాయి. తర్వాత మేమైతే వచ్చేసాము ఇంటికి. Thank you so much for watching this video.